వరంగల్ అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవంపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, అమృత్ భారత్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఎలా జరిగింది?
అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా ఈ రోజు వరంగల్ రైల్వే స్టేషన్ అధునాతన సదుపాయాలతో ఈ రోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రారంభించారు. ఈ కార్యక్రమం వరంగల్లో నిర్వహించిన సభకి కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మతో పాటు పలువురు ఎంపీలు ఈటల రాజేందర్, డికే అరుణ, కడియం కావ్యతో పాటు శాసనసభ్యులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. ఈ కార్యక్రమంలో భాగంగా వరంగల్ ఏదైతే ఉందో చారిత్రక వరంగల్ నగరంలోని రైల్వే స్టేషన్ అధునాతన పద్ధతులు దాదాపు సుమారు ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఐదు కోట్ల వ్యయంతో సుమారు అంటే అన్ని రకాల మౌలిక వసతులు అంటే దాదాపు ఎయిర్పోర్ట్ ను తలపించే విధంగా ఈ ఎయిర్పోర్ట్ ను తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు ప్రారంభించారు.
రైట్, ఈ ఆధునీకరణలో భాగంగా వరంగల్ స్టేషన్లో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి?
ఈ ఆధునీకరణలో భాగంగా వరంగల్ రైల్వే స్టేషన్ కి మొత్తం ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఐదు కోట్లు వరంగల్ నగరం.